ఎంత అంటే చాలా దాడులు, బాధ అవుతుంది, చాలా మరీ మితిమీరిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో పేద ప్రజల కోసం నిర్మించిన అమరావతి అంటే అప్పుడు పేద ప్రజల కోసము 50,000 ఎకరాలు, 50,000 ఇళ్ల పట్టాలు పేద ప్రజలకు ఇస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్తూపాన్ని, అక్కడ నిర్మించిన స్తూపాన్ని కూల్చేశారు టీడీపీ వాళ్ళు. అంతేకాకుండా అక్కడ ఒక మోడల్ హౌస్ అనేది కట్టారు. ఎలా ఆల్రెడీ అక్కడ ఫ్లాట్లు కూడా ఇచ్చారు. ఇంకా ఫ్లాట్లు మరి ఇచ్చేటట్లు లేరు చంద్రబాబు నాయుడు. ఇంకా ఆ ఫ్లాట్లు అందుకే నాశనం చేసేశారు. ఆ పైలట్ని కూడా నాశనం చేసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మోడల్ హౌస్ని కూడా నాశనం చేసేశారు. చూడండి ఎలా ఆ పైలట్ని ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చూడండి పైలట్ని ఎలా నాశనం చేసేశారు. ఆ మోడల్ హౌస్ ఇక్కడ కనిపిస్తుందిగా, ఆ హౌస్ని కూడా ధ్వంసం చేసేసారు అనమాట. ఇక్కడ ఆ ఒక్క హౌస్ ఉంది కదా మోడల్ హౌస్, అలా హౌస్ని నాశనం చేశారు. మొత్తం ఆ పైలట్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అక్కడ అందరికీ ఇళ్ళ పట్టాలు ఇచ్చారుగా. ఇప్పుడు ఈ పట్టాలన్నీ ఇంకా వాళ్ళకి ఇది, ఎందుకంటే అమరావతిలో ఇది చాలా ముఖ్యం చంద్రబాబు నాయుడికి. ఇది అసలు ఇంకొకటి ఇక్కడ పేద ప్రజలకు అస్సలు ఇవ్వడు అనమాట. అప్పుడే చెప్పాడు, ఇది కోర్టుకు వెళ్ళి ఆపాడు చంద్రబాబు నాయుడు. యాక్చువల్లీ ఇప్పటికి ఈ పాటికి వాళ్ళకి రావాల్సిందే. కోర్టుకు వెళ్ళి చంద్రబాబు నాయుడు ఈ పట్టాలు అది ధనికులు ఉండే చోట పేదలు ఉండకూడదని చెప్పి దీన్ని ఆపిచ్చేశాడు అనమాట. అక్కడ చాలా ఘోరము అక్కడ. సరే, మీరు ఒకవేళ కోర్టులో ఆల్రెడీ కోర్టు ఆపేసింది కాబట్టి దాన్ని అంత ధ్వంసం, అంత కోపం ఎందుకు, అంత హౌస్ని ధ్వంసం చేయడము మరి చాలా ఎక్కువగా ఈ గుంటూరు, విజయవాడ అక్కడే ఎక్కువ గొడవలు, తిరుపతి ఇక్కడ గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇప్పుడు ఎలా అప్పుడు ఓటింగ్ అప్పుడు జరిగినాయి కానీ తాడిపత్రి అట్లా ఇప్పుడు సైలెంట్ అయిపోయింది తాడిపత్రి. ఇక్కడ ఈయన పులివర్తి సీనునో ఎవడో పులివర్తి నానినో ఆయన వల్ల ఇక్కడ తిరుపతిలో గొడవలు, లేకపోతే అది గొడవ కూడా ఉండేది కాదు. నారా లోకేష్ నిజంగా బీహార్ చేసేస్తున్నాడు ఏపీని.